సో వీడియో చేసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. సో చాలా రోజులైంది వీడియో చేసి, సో టైం అనేది సరిపోవట్లేదు. సో వీడియో చేయడానికి టైం ఎందుకు దొరకట్లేదు అనేటువంటి విషయం కూడా నేను ఈ వీడియోలో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా అయితే ఈ వీడియో చేయడానికి కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. రీసెంట్గా నాకు చాలామంది కాల్ చేసి అడుగుతూ ఉన్నారు. అందులో ఒక అబ్బాయి, సార్ నేను హైదరాబాద్లో రూమ్ తీసుకుని ప్రిపేర్ అవుతున్నాను కానిస్టేబుల్కు, డబ్బులు సరిపోవట్లేదు, నేను ఉండేది దిల్సుఖ్ నగరు, సో దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్లోకి మధ్యాహ్నం పూట వెళ్ళి తిని అక్కడే కాస్త బాక్స్లో పెట్టుకుని వచ్చి నైట్ అదే రూమ్లో తిని నేను ప్రిపేర్ అవుతా ఉన్నాను. ఇలా మూడు నెలలు అయింది సార్ నేను ప్రిపేర్ కాబట్టి ఇప్పుడైతే కనీసం రెంట్ కట్టుకోవడానికి కూడా డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరైతే కానిస్టేబుల్ సమస్యల మీద పోరాడుతున్నారో ఆ స్టూడెంట్స్ మీతో ఎప్పుడూ కూడా రెగ్యులర్గా టచ్లో ఉంటారు. దయచేసి ఏమైనా ఉంటే చెప్పండి సార్. ఇప్పటి ఇప్పటికే చాలామంది సొంత ఊర్లు కూడా వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్పినాడు. అలాగే ఒక అమ్మాయి కాల్ చేసినప్పుడు, సార్ నాకు రెండు సంవత్సరాల పాప ఉంది, ఇప్పటికి పాపను చూసి నేను మూడు నెలలు అయింది, నాకు పోలీస్ జాబ్ అంటే చాలా పిచ్చి సార్, ఎస్ఐ రీసెంట్గా మెయిన్స్ ఎగ్జామ్లో పోయింది, నాకు కానిస్టేబుల్ ఎలాగైనా కొట్టాలి అని చెప్పేసి నేను హాస్టల్లో ఉండి ప్రిపేర్ అవుతున్నాను, ఏమైనా అప్డేట్ ఉంటే చెప్పండి సార్, నాకు పాప అయితే కళ్ళలో పెట్టినట్లుంది, నేను ప్రిపరేషన్ సరిగ్గా కాలేకున్నాను, మూడు నెలలు అయింది నా బిడ్డను చూసి అని చెప్పేసి అంటాను. సో ఇలాంటి సమస్యలతోనే ఇలాంటి సమస్యలతోనే కానిస్టేబుల్ అభ్యర్థులు చాలామంది సతమతం అవుతూ ఉన్నారు. సరైన టైంలో నోటిఫికేషన్ రాక, వచ్చిన నోటిఫికేషన్ ఎప్పుడు అయిపోతుందో తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇన్ని సమస్యలకు కారణము కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ డేటు. అదేదో ఇచ్చేయచ్చుగా, లేదు ఇవ్వకపోవడానికి కారణం ఏదని చెప్పొచ్చుగా, అది లేదు ఇప్పుడు పెడతాం అని ఒక క్లారిఫికేషన్ ఇచ్చినా సరిపోతుంది. కొన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి చాలా ఛానల్స్ ఉన్నాయి. ఒక పేరున్న జర్నలిస్టు ఛానల్ ఇది, యూట్యూబ్ ఛానల్కి నేనే డైరెక్ట్గా కాల్ చేసి, సార్ ఇది పరిస్థితి, కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి సమస్యలు ఇవి, మీరు ఒక వీడియో కనుక చేస్తే అది వైరల్ అవుతుంది, అది ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, దీనికి ఒక పరిష్కారం అనేది లభిస్తుంది అని చెప్పేసి నేను చెప్తే అతను ఒక మాట అన్నాడు, ఒక కంటెంట్ మీద ఒకేసారి వీడియో చేస్తాం, మీరు అడిగిన అన్నిసార్లు మేము వీడియో చేయము అన్నాడు. ఇంతమంది నిరుద్యోగులకు, ఇంతమంది జీవితాలకు సంబంధించినటువంటి ఒక సమస్య కొన్ని న్యూస్ ఛానళ్ళకు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకు కంటెంట్ అయింది. సో నేను ఇప్పుడే చెప్తున్నా, ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని ఎదురు చూసి మోసపోకుమా, నిజం తెలిసి నిద్రపోకుమా అన్నట్లు ముందు మీరు బోర్డు కాల్ చేయండి, మెయిల్స్ చేయండి. అలాగే మీ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వండి. ఆల్రెడీ ఈ వర్క్ స్టార్ట్ చేసాం, కానీ నా దగ్గర చెప్పాను కదా నాకు వీడియో చేయడానికి కుదరలేదని చెప్పేసి, నా దగ్గర ఆల్రెడీ రెండు వందల ఎనభై ఆరు మంది ప్రిపేర్ అవుతున్నారు మీలాంటి కానిస్టేబుల్ అభ్యర్థులే. వాళ్లకు నేను ఎగ్జామ్స్ పెట్టుకోవడానికి లేదా వాళ్ళకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ గైడెన్స్ ఇవ్వడానికి వాళ్ళు మీలాగే మోటివేషన్ కోసం ఫోన్ చేస్తూ ఉంటారు, సార్ ఏమైంది ఏమైంది చెప్పేసి వాళ్ళతో మాట్లాడడానికే సరిపోతూ ఉంది. నేను ఎలాగూ పేపర్లో రాసే పెట్టేది, Exam paper. So నా కష్టం చూసినటువంటి మా ఫ్రెండు కొన్ని రోజులు వాడుకోరా అని చెప్పేసి సిస్టమ్ ఇచ్చినాడు. దాంట్లో తెలుగులో టైప్ చేసుకొని వాళ్ళకి ఎగ్జామ్ పేపర్లు క్రియేట్ చేసుకోవడానికి నాకు ఉన్న టైం అంతా సరిపోతూ ఉంది. సో నాకు కుదరట్లేదు నేను వీడియో చేయడానికి కానీ లేదా మిగిలిన ఏదైనా కార్యక్రమంలో మీ కార్యక్రమంలో పాల్గొనడానికి. సో అందుకు సంబంధించి నేను వీడియో చేయలేకపోతా ఉన్నా. సో ఇప్పుడైతే పీడిఎఫ్లు పెడతా ఉన్నాము. సో ఎవరైనా జాయిన్ కావాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా కానీ నా నెంబర్ ఆల్రెడీ ఉంది మీకు తెలుసు, జాయిన్ అవుతానంటే జాయిన్ కండి. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు బయటకు రాకుండా వినతి పత్రాలు ఇవ్వకుండా మీకు ఎగ్జామ్ డేట్ అనేది కూడా రాదు. నేను చెప్పినట్లు చేస్తే మనందరం అనుకున్నట్టు ఏప్రిల్ పదమూడు లేదా ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ అయితే ఏప్రిల్ చివరి వారంలో ఎగ్జామ్ జరిగేటటువంటి అవకాశం ఉంది. కానీ నేను ఇంట్లోనే కూర్చుంటాను, నేను ఎక్కడికి రాను, ఎవడో చేస్తాడులే ఏదో చేస్తాడులే అని చెప్పేసి అలాగే ఉండారంటే అలాగే ఉండిపోతుంది ఎగ్జామ్ డేటు. ఎగ్జామ్ డేట్ అనేది తొందరలో అనేది రాదు. ఓకేనా? ఆల్రెడీ ముప్పై ఉన్నవాడికి ముప్పై రెండు అయినాయి, ముప్పై రెండు ఉన్నవాడికి ముప్పై నాలుగు అయినాయి. కనీసం ఒక పాతికేళ్ళ సర్వీస్ అన్న మీకు తొందరగా రావాలనుకుంటే మాత్రం మీరు ట్విట్టర్లో Trending చేస్తారు, లేదంటే వినతి పత్రాలే పోయి ఇస్తారు, లేదంటే ఇంకా ఏదేదైనా కార్యాచరణ మీరు ఏదనుకుని చేస్తారో అవి చేయండి. అవి చేస్తే తప్ప ఇప్పట్లో ఎగ్జామ్ డేట్ అనేది వచ్చేటటువంటి అవకాశం అనేది లేదు. ఓకేనా? ఒక క్లారిటీ వచ్చేసిందిగా. ఓకే, thank you. బాగా ప్రిపేర్ కండి. All the best.